స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
గెలవాలంటే ఎప్పుడూ మంచిగా ఉండాలా? అవసరం లేదు. అసలు ఆట నియమాలు తెలిస్తే చాలు. ఈ మాట ఎప్పుడైనా విన్నారా లేదా ఆలోచించారా? అదే అసలైన ప్రశ్న. మంచివాళ్లు ఎప్పుడూ గెలుస్తారా? ఈ ఒక్క ప్రశ్నలోనే అధికారం వెనక ఉన్న అసలు రహస్యం దాగి ఉంది. ఈరోజు మనం ఈ కఠినమైన నిజాన్ని కొంచెం లోతుగా చూద్దాం. నిజమే, చరిత్రను చూస్తే మొత్తం గెలిచిన వాళ్ల కథలే ఉంటాయి. కానీ పాయింట్ ఏంటంటే ఆ గెలిచిన వాళ్లు మనం ఆడే ఆట ఆడలేదు. వాళ్ల రూల్స్ వేరు. మరి ఆ రూల్స్ ఏంటి? అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆ వేరే రూల్స్ గురించి మనకు చెప్పిన ఒకే ఒక్క వ్యక్తి Niccolò Machiavelli. ఆయన రాసిన ఒక పుస్తకముంది, the prince అని. అది ఎంత వివాదాస్పదమైందంటే అందులో చరిత్రలోనే అత్యంత ప్రమాదకరమైన కొన్ని ఆలోచనలున్నాయంటారు. దాదాపు 500 సంవత్సరాల క్రితం రాసిన పుస్తకం అది. అది ఎంత ప్రమాదకరమంటే చర్చ్ వాళ్ళు దాన్ని దెయ్యం పని అని చెప్పి నిషేధించారు. రాజులు అందరి ముందు ఆ పుస్తకాల్ని తగలబెట్టారు. కాని అదే రాజులు రాత్రికి రాత్రి రహస్యంగా ఆ పుస్తకాన్నే చదివి తమ సామ్రాజ్యాలు నిలబెట్టుకున్నారు. చూశారా, ఈ నిషేధించబడిన జ్ఞానమే మాకియవెల్లి పాఠాలకు పునాది. సరే, మాకియవెల్లి చెప్పిన మొదటి పాఠంలోకి వెళ్దాం. అదేంటంటే మంచిగా ఉండటం వేరు, మంచిగా కనిపించటం వేరు. ఈ రెండిటి మధ్య ఉన్న తేడా గురించే ఆయన మొదటి పాఠం. మాకియావెల్లి మొదటి పాఠం చాలా సింపుల్ అండ్ క్లియర్. అదేంటంటే పర్సెప్షనే రియాలిటీ. అంటే మనం నిజంగా ఎవరన్నది జనాలకు అనవసరం. వాళ్లకు మనం ఎలా కనిపిస్తున్నామన్నదే ముఖ్యం. వాళ్ళు మన మనసులో ఉన్నది చూడలేరు, మనం వేసుకున్న ముసుగును మాత్రమే చూస్తారు. అందుకే అధికారం కావాలంటే ముందు మన ఇమేజ్ని మన కంట్రోల్లో పెట్టుకోవాలి. అదే ఫస్ట్ స్టెప్. ఒకసారి ఆలోచించండి. ఒకవైపు సాధువు, మరోవైపు వ్యూహకర్త. ప్రపంచంలో ఎవరు గెలుస్తారు? సాధువుల గురించి ఎవరూ పెద్దగా పట్టించుకోరు, కాని వ్యూహకర్తలే గెలుస్తారు. ఎందుకంటే ఒక మంచి పేరు అనేది ఒక గుణం మాత్రమే కాదు, అదొక పవర్ఫుల్ ఆయుధం అని వాళ్లకు తెలుసు. అందుకే ఊరికే మంచిగా ఉండే కన్నా అవసరమైనప్పుడు మంచిగా కనిపించడం చాలా ముఖ్యం. ఇక్కడే మన రెండో పాఠం మొదలవుతుంది. ఇది వినడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు. అదేంటంటే మరీ మంచిగా ఉండటం ఒక బలహీనత. అవును, మీరు విన్నది కరెక్టే. ఎప్పుడూ అందరితో మంచిగా ఉంటే వాళ్ళు మనల్ని ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటారు, తేలిగ్గా చూస్తారు. మన ఫ్రెండ్స్లోనే ఉంటారు కదా, ఎప్పుడు అడిగినా సరే కాదు అనకుండా సాయం చేసేవాళ్లు. ఏమవుతుంది చివరికి? అందరూ వాళ్లను వాడుకుంటారు, అవసరం తీరిపోగానే మర్చిపోతారు. ఎందుకంటే ఎప్పుడూ కాదు అని చెప్పకపోతే వాళ్ళు చెప్పే అవును అనే మాటకు విలువే ఉండదు, దాని విలువ జీరో అయిపోతుంది. సరే, ఇప్పుడు దాకా ఇమేజ్ గురించి మాట్లాడాం. కాని అధికారమంటే కేవలం ఇమేజ్ మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న సంబంధాల గురించి కూడా. అంటే స్నేహితులను, శత్రువులను ఎలా మేనేజ్ చేయాలి అనేది కూడా చాలా ముఖ్యం. ఇది మాకియావెల్లి చెప్పిన మూడో పాఠం.
ప్రేమించబడటం కంటే భయపెట్టటం మేలు. ఎందుకంటే ప్రేమ అనేది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. కాని భయం అలా కాదు, అది స్థిరంగా ఉంటుంది. ఒక బాస్ అందరితో ఫ్రెండ్లీగా ఉన్నాడనుకోండి, డెడ్లైన్స్ దాటిపోతాయి. కాని అదే బాస్ని చూసి భయపడితే పని టయానికే అయిపోతుంది. ఎందుకంటే ఏమవుతుందో అనే భయం ఉంటుంది. అందుకే ప్రేమ కంటే భయం ఎక్కువ నమ్మదగినది. ఇక నాలుగో పాఠం. ఇది అన్నిటికంటే కఠినమైనది. ఒక్కసారి ఆలోచించండి, మన జీవితంలో అతిపెద్ద ద్రోహం ఎక్కడ నుంచొస్తుంది? బయటి శత్రువుల నుంచా? కాదు. Machiavelli ఏం చెప్తాడంటే అది మనకు అత్యంత దగ్గరగా ఉన్న వాళ్ళ నుంచే వస్తుందట. ఎందుకంటే శత్రువుని మనం ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే ఉంటాం. కాని స్నేహితుడు వెన్నుపోటు పొడుస్తాడని అస్సలు ఊహించం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ జూలియస్ సీజర్ కథ. అతన్ని చంపిందెవరో తెలుసా? బయట శత్రువులు కాదు, తన సొంత సెనేటర్లు. తను కొడుకులా చూసుకున్న బ్రూటస్. ఏ టూ బ్రూటే అంటే నువ్వు కూడా నా బ్రూటస్ అని అడిగాడు. చూశారా గుడ్డి నమ్మకం ఎంత ప్రమాదకరమో? సరే, మరి దేనికి సొల్యూషన్ ఏంటి? Machiavelli చెప్పిన ఐదో పాఠం ఇదే. Keep your friends close but your enemies closer. శత్రువులను స్నేహితుల కంటే దగ్గరగా ఉంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు దూరంగా ఉంటే ఏం ప్లాన్ చేస్తున్నారో మనకు తెలియదు. అదే మన కళ్ల ముందే ఉంటే వాళ్ల ప్రతి మూవ్ని మనం గమనించవచ్చు. వాళ్ళు మనపై అటాక్ చేయకముందే మనం ఎలర్ట్ అవ్వచ్చు. ఇక మనం తర్వాతి విభాగానికి వచ్చేశాం. ఇది కొంచెం క్రూరంగా అనిపించొచ్చు. ఎలా గెలిచావన్నది ముఖ్యం కాదు, గెలవడమే ముఖ్యం. ఇదే ఆరో పాఠం. చరిత్ర ఎప్పుడూ గెలిచిన వాళ్లనే గుర్తుపెట్టుకుంటుంది. వాళ్ళు ఎలా గెలిచారు, ఎంతమందిని చంపారు, ఎన్ని తప్పులు చేశారు, ఇవేవీ ఎవరికీ అక్కర్లేదు. గెలిచారా లేదా, అదే ఫైనల్ క్వశ్చన్. నెపోలియన్ని చూడండి, తన వల్ల లక్షల మంది చనిపోయాడు. కాని ఈరోజు మనం అతన్ని ఒక జీనియస్గా కీర్తిస్తాం. అదే యుద్ధంలో నీతిగా ఓడిపోయిన వాళ్ల పేర్లు ఎవరికైనా గుర్తున్నాయా? ఉండవు. ఇక ఏడో పాఠం. ఇది Machiavelli చెప్పిన అత్యంత ప్రమాదకరమైన, మోసపూరితమైన వ్యూహాల్లో ఒకటి. అదేంటంటే బలహీనంగా ఉన్నట్టు నటించడం, ఆ తరువాత ఒక్కసారిగా దెబ్బ కొట్టడం. ఎందుకంటే మనం బలహీనంగా కనిపించినప్పుడు మన ఎదుటివాళ్లు అజాగ్రత్తగా ఉంటారు. వీడేం చేయగలడులే అని మనల్ని తక్కువ అంచనా వేస్తారు. సరిగ్గా అదే మనం అటాక్ చేయడానికి పర్ఫెక్ట్ టైం. లాజిక్ చాలా సింపుల్. మనం బలంగా ఉన్నామని తెలిస్తే అందరూ జాగ్రత్త పడతారు. కానీ మనం బలహీనంగా, అమాయకంగా కనిపిస్తే మనల్ని ఎవరూ పట్టించుకోరు. ఆఫీస్లో సైలెంట్గా తన పని తాను చేసుకుపోయే ఒక వ్యక్తిని ఊహించుకోండి. అతన్ని ఎవరూ ఒక కాంపిటీషన్గా కూడా చూడరు. కానీ అతను మాత్రం అందర్నీ గమనిస్తూ, సమాచారాన్ని సేకరిస్తూ, సరైన టైం చూసి ఒక్క దెబ్బతో అందర్నీ వెనక్కి నెట్టేసి ముందుకు వెళ్ళిపోతాడు. అది పవర్ ఆఫ్ అండర్ ఎస్టిమేషన్. సరే, ఇన్ని వ్యూహాలు, ఇన్ని ట్రిక్స్ చూశాక మనం ఇప్పుడు చివరి, ఇంకా చెప్పాలంటే అన్నిటికంటే ముఖ్యమైన పాఠానికి వచ్చాం. ఇప్పటిదాకా ఇతరులను ఎలా కంట్రోల్ చేయాలో చూశాం కదా, కాని ఈ పాఠం మనల్ని మనమెలా కంట్రోల్ చేసుకోవాలో చెప్తుంది. ఇక Machiavelli చెప్పిన ఫైనల్ లెసన్ నంబర్ 8 చాలా సింపుల్. వేరే వాళ్ల అభిప్రాయాలకు బానిసగా ఉండొద్దు. సమాజం ఏమనుకుంటుంది, ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, ఫ్యామిలీ ఏమనుకుంటుంది, ఈ ఆలోచనతో బ్రతకడం ఆపేయాలి. ఎందుకంటే జీవితం మనది, వాళ్లది కాదు.
అంటే మనం ఏం చేయాలి? సింపుల్. ఫస్ట్, ఇతరుల డ్రామాని ఇగ్నోర్ చేయండి. సెకండ్, మనకు లైఫ్లో ఏం కావాలో క్లారిటీ తెచ్చుకోండి. థర్డ్, మనం తీసుకున్న నిర్ణయాల ప్రకారమే బ్రతకండి. వేరే వాళ్ల కోసం కాదు, మన కోసం. మాకియావెల్లి ఫిలాసఫీ మొత్తం నుంచి మనం తీసుకోవాల్సిన ఫైనల్ మెసేజ్ ఇదే. మన జీవితానికి మనమే రాజులం, మనమే ప్రిన్స్, వేరే వాళ్ల కోసం బ్రతికే సేవకులం కాదు. మరి చివరగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. మాకియావెల్లి చెప్పిన ఈ పాఠాలు కేవలం ప్రపంచం యొక్క క్రూరమైన నిజాలా, లేక గెలవాలంటే తప్పనిసరిగా పాటించాల్సిన వాస్తవాలా? ఇవి మంచివా చెడ్డవా అన్నది పక్కన పెడితే, ఇవి పని చేస్తాయా లేదా అన్నదే అసలు ప్రశ్న. ఆ నిర్ణయం ఎవరికి వాళ్ళే తీసుకో.